సార్, ప్రస్తుతం కేసీఆర్ గారు ఎక్కడ కనిపించట్లేదు. అయితే కొన్ని వార్తలు ఎలా వస్తున్నాయంటే నల్గొండ సభ తర్వాత ఎప్పుడు ఎక్కడ కనిపించలేదు, సో రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారా అనే ఒక వార్త వైరల్ అవుతుంది. దీని గురించి ఏమంటారు మీరు?
యా, నిన్న కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఒక సవాల్ విసిరాడు కేటీఆర్కి. నీకు దమ్ముంటే నువ్వు కానీ మీ అయ్య కానీ ఒకే ఒక సీటు ఎంపీగా గెలవండి చూద్దాం అని. ఆ స్థాయిలో ఎలా ఇవ్వగలిగాడు ఆయన? ఎందుకంటే బీఆర్ఎస్ ఏమి మరీ ఘోరమైన పెర్ఫార్మెన్స్ ఏం చేయలేదు. దాదాపు 1.8% తేడాతో ఓడిపోయింది అంతే పర్సంటేజ్ చూసుకున్నప్పుడు లాస్ట్ ఎలక్షన్లో. కానీ అంత ధైర్యము ఎక్కడి నుంచి వచ్చింది రేవంత్ రెడ్డికి? ఒక్క సీటు కూడా గెలవలేరు అని చెప్తున్నాడు ఓపెన్గా అనేది ఒకటి. రెండోది, కేసీఆర్ గత ఎలక్షన్లో అయినాక దాదాపు 2.5 నెలలు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఆయన ఒకే ఒకసారి మాత్రమే ఆ సభలో కనిపించాడు. అది కూడా అంత పేలవంగా ఉంది తప్ప రెగ్యులర్ కేసీఆర్ కైండ్ ఆఫ్ లేదు. తర్వాత చెలో మేడిగడ్డ మేము కూడా పిలిపిస్తామని చెప్పాడు. అందరూ ఏమనుకున్నారంటే ఇప్పటి నుంచి ఈయన యాక్టివ్ అయిపోతున్నాడు, మేడిగడ్డకు కూడా ఈయన ఆధ్వర్యంలో వెళ్ళబోతున్నారు ఎమ్మెల్యేలు, మిగతా వాళ్ళు కార్యకర్తలు అనుకున్నారు. కానీ అదేం జరగలే. ఇప్పుడు కేటీఆర్ సడన్గా మార్చి 1న చెలో మేడిగడ్డ పిలిపించారు. 150 మంది నుంచి 200 మంది బీఆర్ఎస్ నాయకులు అక్కడికి వెళ్తారని కేటీఆర్ చెప్తున్నాడు. మరోవైపు ఇప్పటివరకు ఆయన అసెంబ్లీకి రాలే, ఓన్లీ వచ్చి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయాడు. అది కూడా చాలా ఆలస్యంగా వచ్చి చేశాడు. సరే, మధ్యలో ఆయనకి యాక్సిడెంట్ అయి పడ్డాడు కింద, అది చెయ్యి, కాలు తుంటి ఫ్రాక్చర్ ఇవన్నీ అయినాయి. అయినా కూడా మామూలుగా అయితే కేసీఆర్ ఎక్కడున్నా కూడా ఆయన అందరినీ పిలిచి మాట్లాడడం ఇవన్నీ చేయాలి. అది 1-2 మీటింగ్స్ ఏవో పెట్టాడు. దాని తర్వాత ఎందుకు సైలెంట్ అయిపోయాడు? యాక్చువల్గా రేవంత్ రెడ్డిని వాటర్ దీంట్లో ఇరికించడం కోసం గట్టిగా ఆయన చేయబోతున్నాడు, ఇవన్నీ కూడా వచ్చాయి. కానీ సడన్గా మళ్ళీ సైలెంట్ అయిపోయాడు. ఒక వార్త ఏమనబడిందంటే ఆయన ఈ మంత్ 2022 లోపల ఢిల్లీ వెళ్ళబోతున్నాడని, అక్కడ మోడీని కలవబోతున్నాడని ఒక వార్త వైరల్ అయింది. అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే బీఆర్ఎస్ బీజేపీ కలుస్తుందా అనేది అనుకున్నారు. కానీ మోడీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అప్పుడు మళ్ళీ ఇంకొక వార్త ఏం బయటకు వచ్చిందంటే మోడీ వ్యూహం మారింది తెలంగాణలో. గతంలో బీఆర్ఎస్తో ఉన్నమాట నిజమే, కానీ తర్వాత వ్యూహం మారింది. ఎందుకంటే అది బలహీనంగా ఉంది బీఆర్ఎస్. ఇప్పుడు కానీ బీఆర్ఎస్ని మనం దెబ్బ కొట్టగలిగితే, కాంగ్రెస్తో కలిసి ఇండైరెక్ట్గా దెబ్బ కొట్టగలిగితే బీఆర్ఎస్ వీక్ అయిపోతుంది. అప్పుడు ఆ ప్లేస్లోకి బీజేపీ రావచ్చు. నెక్స్ట్ బీజేపీ బలంగానే పెరిగి ఈ బీఆర్ఎస్ కానీ దారుణంగా ఓటమి చూస్తే అప్పుడు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలను కూడా కొంతమందిని తాము తీసుకోవచ్చు. దీన్ని కాంగ్రెస్ని కూడా చీల్చొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్లో రేవంత్ రెడ్డికి వ్యతిరేక వర్గం అతని చుట్టూనే ఉంది. పైకి ఇప్పుడు విధి లేదు కాబట్టి అతనితో మంచిగా ఉంటున్నారు, కానీ వాళ్ళందరూ కూడా లోపల ఛాన్స్ వస్తే బయటకు వచ్చేవాళ్ళు. ఎందుకంటే ఇంతకంటే స్ట్రాంగ్గా ఉండింది శివసేన, కానీ శివసేనను చీల్చగలిగారు. అక్కడ షిండేని బయటికి తీసుకొచ్చి ఏకనాథ్ షిండేని చీల్చగలిగారు. అలాగా ఇక్కడ కూడా చీల్చగలిగితే రేపొద్దున రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలదోసే అవకాశం ఉంది. అప్పుడు చీలిన వర్గం తాము కలిసి ప్రభుత్వాన్ని ఫామ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో కూడా ఇప్పుడు అదే పరిస్థితి. నిన్న అక్కడ రాజ్యసభ సభ్యులు గెలిపించుకోవడంలో బీజేపీ అనూహ్యంగా బీజేపీ సభ్యుడు గెలిచాడు, అంటే క్రాస్ ఓటింగ్ వేశారు. ఇప్పుడు అక్కడ అసెంబ్లీలో బల ప్రదర్శన చేసుకోవాలని పరిస్థితి కాంగ్రెస్కి ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ కుప్పకూలే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉన్నదే వాళ్ళకి 3 రాష్ట్రాలు, ఇటు తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, అది కూడా జారిపోయే అవకాశం కనిపిస్తుంది. సో బీజేపీ ఏం చేస్తుందంటే ప్రతి రాష్ట్రంలో కూడా ఏమాత్రం బలహీనంగా ఒక పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని విచ్ఛిన్నం చేసి ఆ పార్టీని చీల్చి తాము అక్కడ ఫామ్ చేయడం, ఆ విధంగా కాంగ్రెస్ యూనిక్గా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్తో ఉన్న ఇతర ప్రభుత్వాలను కానీ ఇది కూలదోయడం. బీహార్లో నితీష్ కుమార్ని లాగేశారు. తర్వాత హేమంత్ సోరెన్ జార్ఖండ్లో ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టి అక్కడ కూడా కొంత అస్తవ్యస్త పరిస్థితులను క్రియేట్ చేశారు. ఇలాగా బీజేపీ స్టాండ్ ఇక్కడ మారింది. దాంతో ఇప్పుడు ఏమవుతుందంటే రేవంత్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు ఇండైరెక్ట్గా స్కాముల్ని బయటికి తీసుకురావడం. లేటెస్ట్గా కాగ్ ఒక విషయాన్ని బయటపెట్టింది. అదేంటంటే 3 లక్షల కోట్లు అవినీతి ఇర్రెగ్యులారిటీస్ అని చెప్పింది. ఇర్రెగ్యులారిటీస్ అంటే దానికి ప్రాపర్గా ప్రొజెక్ట్ చేయలేదు. 3 లక్షల కోట్లు ఇర్రెగ్యులారిటీస్ ఈ 10 ఏళ్లలో జరిగాయి అనేది బయటపెట్టింది. సో అందులో ఏవేవి ఉన్నాయి? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది, గొర్రెల స్కామ్ ఉంది, మెట్రో స్కామ్ ఉంది, తర్వాత ఎలక్ట్రిసిటీ స్కామ్ ఉంది, ప్రగతి భవనం, సెక్రటేరియట్, ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు ఒకవైపు రేవంత్ రెడ్డి అగ్రెసివ్గా వస్తున్నాడు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఆల్రెడీ సిట్టింగ్ జడ్జికి ఆయన ఆహ్వానించాడు సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీకి. ఇంకొక పక్క విజిలెన్స్ నివేదిక కూడా ఇచ్చింది, అందులో ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇంకోవైపు మిగతా ఎలక్ట్రిసిటీ కావచ్చు, నేను ఇందాక చెప్పిన ప్రగతి భవనం, ఇవన్నీ కూడా స్కాముల్ని వన్ బై వన్ బయట పెట్టుకుంటా వస్తున్నారు. ఇవన్నీ కూడా కేసీఆర్ వైపుకి వెళ్తున్నాయి. రేపు పొద్దున ఇందులో సిబిఐ, ఈడీ రంగంలోకి దిగితే మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అందుకని కేసీఆర్ ఏంటంటే ఒక లోపాయికారిగా ఒక ఒప్పందం చేసుకున్నాడు రేవంత్ రెడ్డితో, నేను ఇంకా రాజకీయాల్లోకి రాను, సో నన్ను మీరు కేసులు పెట్టి వేధించకండి అనే ఒక ఒప్పందం చేసుకుంటున్నాడు. అందుకే గుడ్ బై చెప్తున్నాడు కేసీఆర్. అందుకనే అసెంబ్లీలేమో కంప్లీట్గా హరీష్ రావే బాధ్యత తీసుకొని అతను పనిచేస్తుంటే, బయటేమో కేటీఆర్ బాధ్యత తీసుకొని బీఆర్ఎస్ నడుపుతున్నాడు. కేసీఆర్ ఎక్కడా లేడు. సో ఇదేమన్నా టెంపరీగా ఆయనకి రెస్ట్ ఇస్తారా? ఈ ఎలక్షన్ల వరకు ఆయన కంప్లీట్గా రెస్ట్ ఇచ్చేసి ఎలక్షన్లో రిజల్ట్ చూసుకొని ఆ తర్వాత ఆయన రంగంలోకి దిగడానికి రెడీ అవుతున్నారా? లేదు ఆయన ఇంకా కంప్లీట్గా రెస్ట్ తీసుకుంటున్నారు? ఎందుకంటే గతంలోనే ఒక వార్త వచ్చింది, ఆయనకి ఆరోగ్యం కూడా అంత గొప్పగా లేదు, ఆయన కూడా 70 years వచ్చాయి. సో ఆయనకి ఇప్పుడు చంద్రబాబు కూడా 70 దాటింది, కానీ ఆయన ఆరోగ్యపరంగా చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. ఆ మధ్య ఏదో జైల్లోంచి బయటికి రావడానికి ఏదో ఆరోగ్యం మీద మాట్లాడారు, కానీ మామూలుగా అయితే ఆయన strong body and strong mind also. ఈయనకి అటువంటి డిసిప్లిన్ లేదు లైఫ్లో కేసీఆర్ ఫిజికల్గా. సో అందువల్ల ఆరోగ్యం అంత ఇదిగా లేదు. సో మామూలుగానే ఆయన బలహీనంగా ఉంటారు. సో ఈ కాంటెక్స్ట్లో ఆయన కేటీఆర్ను సీఎం చేసి తాను బయటకు వెళ్దామనేది ఎప్పటి నుంచో అనుకున్నారు. అయితే అది ఫలించలేదు. నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్దాం అనుకున్నాడు కానీ అది జరగలేదు. సో ఆ తర్వాత ఎక్కడ కేటీఆర్ నేను వీక్ అయిపోయానని ప్రచారం వస్తుందని గట్టిగా ఖండించాడు కూడా. కానీ ఇప్పుడు మళ్ళీ ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే కంప్లీట్గా కేసీఆర్ గుడ్ బై చెప్పేస్తున్నాడు రాజకీయాలకి. దానికి ప్రధాన కారణం తాను జైల్లో కూర్చోవాల్సి వస్తుంది, చాలు 10 ఏళ్ళు పరిపాలించింది, ఇంకా మనకు మనమైతే తెలంగాణ చరిత్రలో నిలిచిపోతాం, తెలంగాణ తెచ్చిన వాళ్ళలో ప్రధానంగా కేసీఆర్ పేరు ఉంటుంది, కాబట్టి ఇక మీదట మనం విశ్రాంతి తీసుకుందాము, హెల్త్ చూసుకుందాము, వ్యవసాయం అది ఎట్లాగో ఉంది అనే ఉద్దేశంతో. ఎందుకంటే నెక్స్ట్ లీడ్ చేయాల్సింది కేటీఆర్ అండ్ హరీష్ రావు, వీళ్ళు జంటగా లీడ్ చేస్తారు. ఇద్దరు కూడా లీడ్ చేయగలిగిన క్యాపబిలిటీస్ వాళ్ళకు ఉన్నాయి. ఎట్లాగో వీళ్ళకి ఢిల్లీ స్థాయిలో ఏమన్నా ఉంటే కవిత చూసుకుంటుంది. సో ఇలాగా ఈ ముగ్గురు బలంగా ఉంటే కేడర్ మళ్ళీ వస్తుంది. ఎట్లాగో రేవంత్ రెడ్డి మీద ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది, వాళ్ళు చెప్పినవన్నీ కూడా అమలు చేయలేరు అన్న దీంతో ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఉండే ఆయన వెనకుండి వీళ్ళని గైడ్ చేస్తారు తప్ప క్రియేటివ్ పాలిటిక్స్లోకి ఆయన ఇక యాక్టివ్గా రాకపోవచ్చు అనే ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. మరి ఇది కావాలని కాంగ్రెస్ లేదా బీజేపీ క్రియేట్ చేస్తున్నాయా లేకపోతే నిజమా అనేది తేలాలంటే ఇంకొంతకాలం వెయిట్ చేయాలి. కాకపోతే ఏంటంటే దీనికి బలం చేకూరుస్తూ ఆయన సైలెంట్గా ఉంటున్నాడు. ఇప్పుడు ఈ మేడిగడ్డ మార్చి 1 కూడా ఆయన వస్తున్నాడు రాలేదని ఇది ఇప్పటివరకు చెప్పలేదంటే రాడనే కదా అర్థం, లేదంటే కేసీఆర్ ఆధ్వర్యంలో వెళ్తామని చెప్పేవాడు కదా కేటీఆర్. సో దానికి కూడా రాకుండా ఎటువంటి ఉద్యమాలకి ఆయన రెడీ కాకుండా కనీసం మీడియాతో ఆయన మీడియా సమావేశాలు చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి, చాలా వైరల్ అవుతాయి, చాలా వ్యూస్ ఎక్కువ ఉంటాయి. అటువంటిది ఆయన ఇప్పటివరకు మీడియా సమావేశం ఒకటి పెట్టి అసలు ఓటమికి కారణాలు ఏంటి, తమ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఇవన్నీ ఆయన ఏ రకంగానూ మాట్లాడలేదు. కాబట్టి విరమించుకుంటాడేమనే దానికి బలం అయితే కనిపిస్తూ ఉంది.